అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ రాగి పిండితో తోప చేస్తున్నానండి. ఇది చాలా హెల్దీ ఫుడ్. ఇది అమ్మమ్మ వాళ్ళ కాలం నాటిది. ముందుగా ఒక గ్లాసు రాగి పిండి తీసుకున్నాను. ఇవి మర ప్యాకెటేనండి, లేదంటే మర కూడా పట్టించుకోవచ్చు తెచ్చుకుని. ఒక గ్లాసు పిండికి ఒక గ్లాసు బెల్లం పౌడర్ వేస్తున్నానండి. ఇప్పుడు చక్కెర తినకూడదంటున్నారు కదండి, నేను ఎక్కువగా చేసే వాటిల్లో బెల్లం పౌడర్ కానీ పటిక బెల్లం కానీ వాడతానండి. ఇది ఒక గ్లాసు బెల్లం పౌడర్ తీసుకున్నాను. ఇది ఇప్పుడు షాపుల్లో బాగానే దొరుకుతుందండి. ఒక గ్లాసు పాలండి. మనం ఏ గ్లాస్తో అయితే రాగి పిండి తీసుకున్నామో అదే గ్లాస్తో పాలు తీసుకున్నాను. బెల్లం అన్నీ సమానమేనండి. ఇప్పుడు ఇది మొత్తం ఉండలేకోకుండా కలపాలండి. ఇది పిండిని చాలా ఆరోగ్యానికి మంచిదండి. ఇదివరకు హెల్త్ బాగోకపోయినా చిన్నపిల్లలకి తరచూ చేస్తూ ఉండేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు. ఇది చా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇవి చిరుధాన్యాలు అంటారు కదండి వీటిని. ఇప్పుడు ఇట్లా మూడు గ్లాసులు వాటర్ తీసుకోవాలండి. ఒక గ్లాస్ పోసాను దీనిలోకి. ఇలా కలుపుతూ మధ్య మధ్యలో మొత్తం ఇంకొక రెండు గ్లాసులు వాటర్ పోస్తే సరిపోతుందండి. చాలా పల్చగా ఉంటుంది, అయినా కూడా దగ్గరుండి చేస్తే త్వరగా కూడా అయిపోతుందండి ఇది. ఇంకో గ్లాస్ పోస్తున్నాను వాటరు. అయిపోయిందండి. ఇలా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి ఇలా తిప్పుతూ ఉండాలండి, లేదంటే అడుగున మాడిపోతుంది. ఇది మనం దగ్గరుండి చేయాలండి. దగ్గరుండి చేసి కొంచెం మంట మీడియంలో ఉంచితే బాగుంటుందండి, లేదంటే కనుక సిమ్లో పెట్టుకుంటే అసలు మరీ మంచిది. ఇది కలుపుతూనే ఉండాలండి దగ్గర పడే వరకు. పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా చాలా ఆరోగ్యానికి మంచిదండి ఈ రాగి పిండి. ఇది వరకు పూర్వం వంటలన్నీ కూడా ఇప్పుడు మళ్ళీ అవే తినాలంటున్నారు కదా, హెల్త్కి మంచిదని. ఇప్పుడు ఇలా దగ్గర పడుతున్న తర్వాత కొంచెం కొంచెం, ఇదివరకు రాగులు, తైతులు, సజ్జలు, జొన్నలు ఇవే తినేవాళ్ళంట అమ్మమ్మ చెప్తూ ఉండేది. అది బలమైన ఆహారం కదా. ఆవిడికి చనిపోయే వరకు కూడా కంటి చూపు మాత్రం పోలేదండి, బాగానే కనిపించేది. ఇవన్నీ ఆహారపరంగా మంచి కేర్ తీసుకుందేమో అనిపిస్తుంది ఇప్పుడు. మాకైతే చిన్నతనంలోనే సైట్ వచ్చేస్తుందండి. సరైన ఆహారం తీసుకోకపోతే హెల్త్కి అంత మంచిది కాదు కదా. ఇప్పుడు అందుకే మధ్య మధ్యలో ఇలాంటివి చేస్తూ ఉంటున్నాను మా పాప కోసం. ఇంకా గ్లాస్కి గ్లాసు రాగి పిండికి ఒక అర గ్లాస్ దాకా పడుతుందండి నెయ్యి. కొంచెం కొంచెం వేస్తూ కలిపితే పిండికి చక్కగా అంటుకోకుండా వస్తుందండి ఈ తోప.
ఈ రైస్తో చేసేది వేరు, దీంతో చేసేది వేరండి. చాలా బాగుంటుంది. దీంట్లో చక్కెర బదులు నేను బెల్లం పౌడర్ వేసాను కదా, పటిక బెల్లం కూడా వేసుకోవచ్చండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. ఈ వంటకం అమ్మమ్మల కాలం నాటిదైనా కూడా ఇప్పుడు కూడా బాగానే చేసుకోవచ్చండి. ఇది ఎప్పటికీ కూడా ఓల్డ్ is gold అన్నట్టు చాలా బాగుంటుందండి. నేను చేసే రెసిపీస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. ఇలా కలుపుతూనే ఉండాలండి ఒక టెన్ మినిట్స్ అన్నా. ఈ నెయ్యి వేసిన తర్వాత పిండికి చక్కగా పడుతుంది. రాగి పిండితో చాలా వెరైటీస్ చేయొచ్చండి. తోప, జావా, హల్వా, దోశలు, రొట్టెలు చాలా చేయొచ్చండి. చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కూడా ఈ రాగి పిండి మనిషి మనిషికి సత్తువనిస్తుందంటారండి. అంటే మనిషి ఏదన్నా హెల్త్ బాగోనప్పుడు ఈ రాగి జావ తాగటం, రాగి పిండితో ఈ తోప తినటం వల్ల లేచి త్వరగా కోలుకుంటారని చెప్పేసి అనేవాళ్ళు అమ్మమ్మ వాళ్ళు. ఇప్పుడు మూడు ఇలాచి వేస్తున్నానండి. అంటే మనం తీసుకునే దాన్ని బట్టి ఇలాచి వేసుకోవాలి. నేను తీసుకున్నది చిన్న గ్లాసే కదండి, దానికని మూడు వేస్తున్నాను. కొంచెం ఎక్కువ చేసుకునే వాళ్ళు నాలుగైదు వేసుకోవచ్చండి. తీసుకునే దాన్ని బట్టి, మనం తీసుకునే క్వాంటిటీని బట్టి ఉంటుంది వేయటం అనేది యాలకులు. నేను ఈ వీడియో పగలే చేస్తున్నానండి. కా పక్షుల అరుపులు, కాకుల గోల కూడా బాగా వినిపిస్తుంది. ఈ గాజు బౌలు జియో మార్ట్ అని చల్లపల్లిలో పెట్టారండి. Hundred rupees. అక్కడ చాలా బాగున్నాయండి సామాన్లు కూడా. సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అయిపోయిందండి రాగి తోప. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.